యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో మీ అందరికీ ప్రభు పేరట శుభాలు వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాం. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేసుకొని మనం ముందుకు సాగుదాం. ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఏడు వచ్చిన భాగాన్ని మనం వాక్యంలో చూడగలిగితే, దేవాది దేవుడైన యెహోవా నేల మంటితో ఆ మనుషుని నిర్మించి అతని నాసికా రంధ్రములో దేవుడి జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు అని బైబిల్ గ్రంథములో ఆ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ మనుషుడు ఏ విధంగా ఈ యొక్క ప్రపంచానికి పరిచయం అయ్యాడు, ఈ మనుషుడు ఏ విధంగా ఈ మానవ లోకంలో ఉద్భవించి ఈ లోకంలో ఏ విధంగా ఒక మనుషునిగా ఒక ఆకారాన్ని, ఒక రూపురేఖను, ఒక గుర్తింపును ఈ లోకంలో ఏ విధంగా ఈ మనుషుడు పొందుకున్నాడు అని మనం చూడగలిగితే, ఈ మనుషుని జీవితం అంతా కూడా అది ఏ విధంగా ఉంది, ఏమై ఉంది అని మనం చూడగలిగితే, ఈ భూప్రపంచంలో ఈ మానవుడు గొప్పవాడేమీ కాదు, ఘనుడేమీ కాదు. ఈ భూప్రపంచంలో, ఈ విశ్వములో ఈ మనుషుడు గొప్ప సంపన్నుడేమీ కాదు. బైబిల్ గ్రంథం ఎప్పుడు కూడా వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఆదామును దేవుడు కలుగు చేసినప్పుడు, ఆదామా నీవు మన్ను గనుక నీవు తిరిగి మన్నైపోతావు అని చెప్పి, మట్టిలో నుండి మనుషుని దేవుడు చేశాడు కనుక తిరిగి మట్టి అయిపోతావు, తిరిగి మన్నైపోతావు అని చెప్పి దేవుడు ఆ విధంగా ఆదామును ఆ విధంగా చేసి శపించిన తర్వాత దేవుడు ఆదాముకు తను ఎవరో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాడు. దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అనగా అర్థం ఏంటంటే, ఎన్నోసార్లు ఈ మనుషుడు అనుకున్న మాటలు, సందర్భాలు ఏంటి అని మనం చూడగలిగితే, అది నాది, ఇది నాది, అవి నావి, ఇవి నావి, నేను అంత ఎంత అని చెప్పి ఎన్నో ప్రగల్భాలు, ఎన్నో డంబాలు ఈ మనుషుడు అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాడు. ఈ మనుషునికి కాస్త ప్రాణం బాధ కలిగితే, ఈ దేహానికి ఏదైనా కాస్త నొప్పి కలిగినట్లయితే, ఆ నొప్పిని బట్టి, ఆ ప్రాణమునకు వచ్చిన ఆయాసాన్ని బట్టి అప్పుడే మనుషుడు కృంగిపోతూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు, కన్నీళ్లు కార్చుతూ ఉంటాడు, వేదన పడుతూ ఉంటాడు. కాస్త శ్రమ ఆ మనుషుని జీవితంలో ప్రవేశించినప్పుడు ఎంతో బాధపడుతూ ఉంటాడు. అన్నీ బాగున్నప్పుడు అవన్నీ నాయే అని ఆ విధంగా మనుషుడు చెప్పుకుంటూ ఉంటాడు. అయితే ఈ మనుషుడు ఈ లోకంలో ఎవరు అని మనము చూడగలిగితే, ఈ మానవుడు అస్థిరుడు అని మనము గ్రహించాలి.
అస్థిరమైన మానవుడు అని మనము గ్రహించాలి. ఈ అస్థిరమైన మానవుడు ఈ లోకములో ఏ విధంగా పిలువబడుతున్నాడో అని మనం చూడగలిగితే, దేవాది దేవుడు ఈ మనుషునికి కొన్ని పేర్లు ఆయన పెట్టగలిగి ఉన్నాడు. ఆ పేర్లు అంత గొప్పవేమీ కాదు, అంత సంపన్నవేమీ కాదు. మనుషుడు ఎవరో పదే పదే ఆ నామం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేస్తూ ఉంటుంది, జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఎవరు అని మనం చూడగలిగితే, ఆదాముతో దేవుడు ఏ విధంగా మాట్లాడుతున్నాడు? ఆదామా, నీవు మన్ను కనుక నువ్వు తిరిగి మన్నైపోతావు అని దేవుడు ఆ విధంగా ఆదాముతో ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అనగా ఆదాము యొక్క స్థితిగతులు, పరిస్థితులు ఎప్పుడు కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ ఆదాముతో ఆ విధంగా మాట్లాడుతూ వస్తున్నాడు. తను ఎవరో, తను ఏమై ఉన్నాడో, తన స్థితిగతులు ఏంటో ఇవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఎప్పటికప్పుడు దేవుడు ఆదాముతో ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. అయితే మనుషుడు ఎవరు అని మనం చూడగలిగితే, మానవుడు మట్టి వంటి వాడు, మానవుడు మట్టి అని చెప్పుటలో ఎంత మాత్రం కూడా సందేహం లేదు అని మనం గమనించి ఆలోచించాలి. యోబు గ్రంథం నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచన భాగాన్ని మన వాక్యంలో చూడగలిగితే, మంటిలో పుట్టిన వారి యందు చిమ్మెట చితికి పోవునట్లు చితికిపోవు వారి యందు మరి ఎన్ని కనుగొనును అని చెప్పి వాక్యములో మనం ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా జిగటమంటి ఇండ్లలో నివసించే వారి యొద్ద అది ఏ విధంగా ఆ మట్టి ఉంటుందో, ఆ మట్టి పుడుతుందో, అదేవిధంగా మనుషులు కూడా మట్టి వంటి వారై ఆ చిమిడి చితికిపోయే విధంగా వారు కూడా చితికిపోయే బ్రతుకులు ఆ మట్టి ఏ విధంగా చిదమబడుతుందో ఆ విధంగా వారు కూడా చిదమబడతారు అని ఇక్కడ బైబిల్ గ్రంథములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా మన బ్రతుకులు చితికిన బ్రతుకులు, మన బ్రతుకులు జిగటమంటి బ్రతుకులు, మన బ్రతుకులు అవి మట్టి వంటివి అని రోజు ఎప్పుడు కూడా ఈ మనుషుడు జ్ఞాపకం చేసుకొని ఆలోచించాలి. మట్టి దేనికి అవసరం, మట్టి ఎందుకు అవసరం, మట్టి దేని కొరకు అవసరం అని మనం ఆలోచన చేయగలిగితే మట్టి వల్ల కొన్ని మాత్రమే లాభాలు ఉన్నాయి. అవన్నీ కూడా అది కొంత మాత్రమే ఉపయోగపడుతూ అది గట్టిదనాన్ని, తన మెత్తనదనాన్ని కొంతవరకు మాత్రమే అది దాచుకొని ఆ తర్వాత తన స్థితిని కోల్పోయి అది సత్తువ లేకుండా మార్చబడిపోతూ ఉంటుంది. అనగా అది అస్థిరము అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. అదేవిధంగా యోబు గ్రంథం పదిహేడు వచ్చిన భాగాన్ని మనం వాక్యంలో చూడగలిగితే, మనుషుడు ఏపాటివాడు, అతని నీవు ఘనపరచనేలా, అతని మీద నీవు మనస్సు నిలుపుట ఎలా అని చెప్పి భక్తుడు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. అనగా అర్థం ఏంటంటే, మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టు మనుషుడు ఏపాటివాడు అని చెప్పి, మనుషుడు మట్టివాడే కదా, గనుక తన మీద నీ మనస్సు పెట్టొద్దు అని చెప్పి వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. గనుక ఈ మనుషుడు ఎవరు అని మనము చూడగలిగితే మానవుడు మట్టి అని మనము గ్రహించి ఆలోచించాలి. రెండవదిగా ఈ మనుషుడు ఎవరు అని మనము చూడగలిగితే మానవుడు పురుగు వంటి వాడు అని మనము గ్రహించాలి. మానవుడు పురుగు వంటి వాడు అని మనము గ్రహించాలి. ఒక క్రిములు కీటకాలు ఎక్కడైనా మనకు కనిపిస్తూ ఉంటే అవి మన చేతికి దొరికినట్లయితే మనం సులువుగా సునాయాసంగా మనం వాటిని కొట్టి చంపేస్తూ ఉంటాం, బయట పడేస్తూ ఉంటాం. చిన్న క్రిమి కానీ, చిన్న పురుగు కానీ, చిన్న దోమ కానీ మన మీద అది వాలిన వెంటనే మనం ఏం చేస్తుంటామంటే మనము దాన్ని కొట్టి నలిపి పారవేస్తూ ఉంటాం. అయితే యోబు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఆరవ వచన భాగాన్ని మనము చూడగలిగితే, మరి నిశ్చయముగా పురుగు వంటి మనుషుడు, పురుగు వంటి నరుడు ఆయన దృష్టికి పవిత్రుడు కానేరడు అనే మాట మనం వాక్యంలో చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా మరి నిశ్చయముగా పురుగు వంటి నరుడు, పురుగు వంటి మానవుడు అనబడే ఆ వ్యక్తి మీద నీవు దృష్టి నిలుపునేలా అని చెప్పి దేవుని వాక్యములో ఈ మాట మనము స్పష్టంగా ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ఒక మాటలో చెప్పాలంటే ఈ మనుషుడు ఏమాత్రపు వాడు, ఎంతటి వాడు అని మనం ఆలోచన చేసినట్లయితే ఈ మనుషుడు కొద్దిపాటి వాడే, మానవుడు పురుగు వంటి వాడు అని తన స్థితిని ఎప్పుడు కూడా మనుషుడు జ్ఞాపకం చేసుకొని ఈ లోకములో బ్రతకాలి, జీవించాలి. ఆ మనుష్యుడు ఆ మనసును ఎప్పుడు కూడా జీవితంలో కలిగి ఉండాలి.
మనము మూడవదిగా మనుషుడు ఎవరు అని మనము చూడగలిగితే ఈ మనుషుడు అణువు వంటి వాడు అని మనము గమనించి ఆలోచించాలి. అణువు ఎంత ఉంటుంది, పరమాణువు ఎంత ఉంటుంది అని మనము చూడగలిగితే అణువు చాలా చిన్నది, చాలా సూక్ష్మంగా, చాలా చిన్నదిగా ఎక్కడో అది కనిపించి కనిపించని విధంగా అది కనబడుతూ ఉంటుంది. మన వాక్యంలో చూడగలిగితే కీర్తన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచన భాగాన్ని మన వాక్యంలో చూడగలిగితే, నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడు ఏపాటివాడు అని చెప్పి ఆ విధంగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉందన్నమాట. మనుషుడు ఏపాటివాడు, కొంత పరిమాణం, కొంత ఆకారం, కొంత ఆకృతి, కొంత పోలిక కలిగినవాడా? లేనే లేదే. చిన్న పరమాణువని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. అనగా ఒక సృష్టిలో మనము ఎలాంటి వారం అని మనము చూడగలిగితే అస్సలు మనకు గుర్తింపు కానీ, మనకు ఎన్నిక కానీ, మనకు ఏర్పాటు కానీ లేని అంత సూక్ష్మంగా, అంత చిన్నవారిగా ఉన్నామని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఇంత చిన్న జీవితానికి మనం ఎందుకు అంతగా అనేకమైన సందర్భాల్లో ప్రగల్భాలు, డంబాలు, గర్వంగా ఎన్నో సందర్భాల్లో మనం ఆ విధంగా మాట్లాడే విధానాలు మనకు ఎన్నోసార్లు మన జీవితంలో కనబడుతూ ఉంటున్నాయి. ఈరోజు దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా డంబముగా ఆ విధంగా గొప్పగా మాట్లాడనే మాట్లాడకూడదు. దేవుని సముఖంలో మనము ఎంతటి వారమో అంతటి వారిగానే ఉండాలి. మనము ఎవరమో, మన స్థితి స్థానం ఏంటో మనం అక్కడ మాత్రమే ఉండాలి. ఆ విధంగా ఉంటే నిజంగా మన జీవితాన్ని దేవుడు అనేక మందికి కొంతైనా దేవునికరంగా దేవుడు చేస్తాడు. మరొక వాక్యం మనము చూడగలిగితే యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై రెండవ వచన భాగం. యెషయా గ్రంథం నలభై ఇరవై రెండులో మనుషుడు మానవుడు ఇంకా ఎవరు అని మనము చూడగలిగితే మానవుడు మిడత వంటి వాడు అని వాక్యములో మనము చూస్తాం. మానవుడు మిడత వంటి వాడు, మిడత లాంటి వాడు అని వాక్యములో మనం చూస్తాం. భూమండలము మీద ఆసీనుడై ఉన్నాడు, దాని నివాసులు మిడతల వలె కనబడుచున్నారు అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం.
ఆయన ఈ యొక్క భూమండలాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు, భూమండలం మీద దేవుడు ఆసీనుడై ఉన్నప్పుడు ఆయనకు ఈ భూమి మీద ఉన్న ఈ మనుషులు, ఈ ప్రాణులు, జీవరాశులు, మానవులందరూ కూడా ఏ విధంగా దేవునికి కనబడుతూ ఉన్నారో అని మనం చూడగలిగితే వారు మిడతల వలె కనబడుచున్నారు అని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. అప్పుడప్పుడు మన కళ్ళ ముందు మిడతలు కనిపిస్తూ ఉంటాయి. చిన్న చిన్న పురుగులు చెట్ల మీద వ్రాలుతూ ఆ విధంగా కనిపిస్తూ ఉంటాయి. పంట పొలాల్లో, పువ్వుల మొక్కల మీద అనేకమైన సందర్భాల్లో మనం అవి చూస్తూ ఉంటాం. మనకు ఆ పురుగులు ఏ విధంగా చిన్నగా కనిపిస్తాయో అదేవిధంగా దేవాది దేవునికి మనము కూడా మిడతల వలె అంత సూక్ష్మంగా, అంత చిన్నగా, అంత చిన్న పరిమాణంలో మనము కనబడుతున్నాము అని దేవుడు ఈరోజు ఆ విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇంత చిన్న జీవితానికి మనకు ఎందుకు అంత ప్రగల్భాలు? ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. రేపు ఏమి సంభవించునో మనకు తెలియదు. మన స్థితిగతులు, మన పరిస్థితులు, మన విధి విధానాలు, మనము ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ఉంటామో, మన జీవితంలో ఏం చేస్తామో, ఏం చేయబోతుంటామో అవి ఏవి మనకు తెలియవు. మనము కొంత మట్టుకు మాత్రమే మనం ఈ లోకంలో జీవిస్తున్నవారు. అందుకే భక్తుడు అంటాడు, మనం ఇంకా నిన్నటి వారమే అని ఆయన మాట్లాడుతూ ఉంటాడు. మనం ఇంకా యొక్క దినాన్ని ఇంకా ముగించలేదు. మనం ఇంకా రేపటి దినము కొరకు సిద్ధపడేవారిగా ఉన్నాం. మనం ఇంకా ఈ రోజులోనే మనం ఉన్నాం. ఈ దినం గడవక మునుపు, రేపు ప్రవేశించక మునుపు మన జీవితంలో మన ఆయుస్సు, మన ప్రాణమును, మన సమస్తాన్ని కాపాడే ఆ దేవుని ముందు మన జీవితాన్ని సమస్తాన్ని పెట్టుకొని మనం ప్రభు పాదముల చెంత ప్రార్థన చేయగలిగితే నిజంగా ఆ దేవాది దేవుడు ఈ చిన్న మనసుని జ్ఞాపకం చేసుకొని దేవుడు హెచ్చించి ఆయన దీవిస్తాడు. అందుకని దావీదు అంటాడు కదా, నన్ను ఎంతగా హెచ్చించుటకు నేను యాపాటి వాడిని ప్రభా, నేను యామాత్రపు వాడను అని చెప్పి దావీదును దేవుడు జ్ఞాపకం చేసుకొని హెచ్చించిన ఆ విధానాన్ని బట్టి దావీదు ఎంతో సంతోషించి ఆనందిస్తాడు. ఈరోజు దావీదు కూడా ఒక సాధారణమైన మనుషుడే, మానవుడే, అస్థిరమైన వ్యక్తే. అయితే ఆ మనుషుని మీద ప్రభు లక్ష్యం ఉంచి ఎంతగా హెచ్చించాడో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన బలహీనమైన జీవితాల్లో ఆ బలవంతుని యొక్క చూపులు మన జీవితంలో పడే విధంగా మనము నమ్మకంగా జీవించినట్లయితే, ఆయన ఆయన కనికరం మన మీద ఉన్నట్లయితే, ఆయన దృష్టి మన మీద ఉన్నట్లయితే నిజంగా మన జీవితంలో మనం దేవుని ద్వారా దీవించబడి మనం ఆశీర్వాదాన్ని దేవుని ద్వారా పొందుకుంటాం. కనుక ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఆ విధంగా జీవించి మనం ప్రభు కొరకు ముందుకు సాగిపోదాం. ఆ కృప కలిగిన ప్రభు మన జీవితంలో అద్భుతాలు చేయనివ్వండి. మన జీవితాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకొని దీవించునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్య సందేశాన్ని వినిన మీ అందరినీ దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.